మీ చిరునవ్వే చెబుతుంది జగనన్నకు ఓటు వేస్తామని ఓటర్లతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్.
సత్యసాయి జిల్లా కదిరి ఎన్పీ కుంట పేదలకు మంచి చేస్తే ఎంతగా ఆదరిస్తారనడానికి ఉదాహరణ ఓటర్లు మా మీద చూపించే ప్రేమ ఆత్మీయతకు నిదర్శనమని కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ పేర్కొన్నారు. శనివారం మండల పరిధిలోని మర్రికొమ్మదిన్నె పంచాయతీలో జౌకల, నల్లగుట్టపల్లి, మర్రికొమ్మదిన్నె, ఎర్రంకలవారిపల్లి, హరిజనవాడ గ్రామాలలో సింగిల్ విండో అధ్యక్షుడు జగదీశ్వర్ రెడ్డి, మండల కన్వీనర్ కొత్త రంగారెడ్డి, యువ పారిశ్రామికవేత్త బాలకృష్ణ నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన గడప గడపకు ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయనకు హారతులతో స్వాగతం పలుకుతూ పూలమాలలతో సత్కరిస్తూ ఆత్మీయ పలకరింపులతో ఆశీర్వదిస్తున్న అవ్వాతాతలతో పాటు గ్రామంలోని ప్రజలు మా ఓటు జగనన్నకే వేస్తామని వారి ముఖంలోని చిరునవ్వే చెబుతుందన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి అందరినీ తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసిన జగనన్నకు ఆరు వందల హామీలు ఇచ్చి మేనిఫెస్టో డిలీట్ చేసిన చంద్రబాబుకు మధ్య వ్యత్యాసం తెలుసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ బ్రహ్మరథం పడుతున్నారన్నారు. ఇంతటి ప్రజాదరణ కలిగిన జగనన్నను రెండవసారి ముఖ్యమంత్రి చేసుకుంటే ఇప్పుడు ఇచ్చిన దానికంటే రెండింతలు సంక్షేమాన్ని పేదలకు అందిస్తాడంటూ ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ M L A Attar Chand Pasha, legal cell zonal incharge Lingala Lokeshwar Reddy, మాజీ temple chairman Gopalakrishna, sarpanch Rangani Bharatamma, J C S convener Adireddy, M P T C Thimmareddy, party senior నాయకులు రామచంద్రారెడ్డి, షామీర్ బాషా, తిరుమల నాయుడు, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎమ్మెల్యే అమ్మా, జగన్ సార్కి ఓటు.
రైతుకు వెన్నెల నేత కలరు మన జగన్. మీ ఎజెండా జనగుండల గురి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా.
ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా ఇంట్లో?
అయ్యా ఐదు ఓట్లు ఉన్నాయి సార్.
వేసేయాలమ్మా.
వేస్తాము.
ఐదు మంది అమ్మా.
ఐదు మంది వేస్తాం నాయన సార్.
ఓటు పోగొట్టుకోకూడదమ్మా, జగనన్న రావాలమ్మా.
పోగొట్టు వేస్తాం నాయన సార్.
అవ్వా, ఫ్యాన్ ఓటేయండి అమ్మా. ఎవరికమ్మా వేసేది ఓటు?
నువ్వు చెప్పినట్టే.
పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ ఫ్యాన్ గుర్తుకేయాల.
జగనన్న, జగనన్న గెల్లమ్మా.
ఇప్పుడే తాగినాంలా, ఇప్పుడే తాగినాంలా, ఇప్పుడే.
ఏ ఏం లేదు, చేతులు దండ పెట్టి ఓటు అడగడం తప్ప ఏం లేదు.
ఏమ్మా బాగున్నారమ్మా?
పెన్షన్ వస్తుంది కదా, జగన్ సార్ ఇస్తాడు కదా ఫ్యాన్. అదే శభాష్.
ఏమ్మా ఫ్యాన్ కోటేయండి అమ్మా, అన్న ఫ్యాన్ కోటేయండి. జగనన్న కోటేయాలా? పెన్షన్ వస్తుందా? ఎవరు ఇస్తా ఉండేది?
ఆ, అది ఫ్యాన్ కేయాలంతే.
ఫ్యాన్ గుర్తు, ఫ్యాను ఫ్యాను.
మా రామ్మా, రామ్మా తల్లి, రా తల్లి రా.
అమ్మా ఫ్యాన్ అంటే ఫ్యాన్ కనబడతా ఉందిలే. ఏమ్మా వేయాల్సిందేలేమ్మా మీరంతా.
పాంప్లెట్ పాంప్లెట్ ఏమో దానికి వేయాలమ్మా.
ఏమిది జగనన్న చేస్తావా? మీ ఇంటి బయటే పెట్టుకున్నారు.
ఎమ్మెల్యేమ్మా, జగన్ సార్కి ఓటు.
అక్క నవ్వుతా వస్తుంది అక్క, ఫ్యాను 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 అని. ఏంకా ఫ్యాన్ కోటండి.
బాలకృష్ణ.
ఫ్యాన్ కొట్టేయాలమ్మా. ఎలా నిలబడినా కదమ్మా ఫ్యాన్ కింద. కొంచెం సేపు కరెంట్ లేకపోతే, ఫ్యాన్ లేకపోతే అల్లాడిపోతారు. ఉంది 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 ఉంది.
అసలు
చేపిద్దాం
నాకేం దిక్కు
హాస్పిటల్లో ఆరోగ్యశ్రీనో లేకపోతే ఎక్కడ
నాకు అది రాలేదు సార్.
మీకు చెప్పిస్తాను. ఇది అయిపోయిందమ్మా. ఎలా ఫ్యాన్ కొట్టండి. ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా ఇంట్లో?
పెన్షన్ వస్తుంది కదా.
ఎన్ని ఓట్లు ఉన్నాయి? ఎవరికి వేసేది ఓటు?
మూడు ఫ్యాన్ కేసేనమ్మా.
చెప్పేలా మళ్ళీ ఆలోచించు.
మూడు ఓట్లు ఫ్యాన్.
ఎవరికి ఓటు వేసేది?
జగన్కు ఫ్యాన్ గుర్తుకునా.
బాగున్నారు? ఏం సాయం చేయండి.
నా ఫ్యాన్ గుర్తుకు వేయాలన్నా ఓటునా.
రెండు గుర్తు సాయం చేయండి.
ఓల్డెడా
చెయ్యి. అంత తెలుసు ఆయనకి, పెద్ద ఆయనకి తెలియదేం లేదు. చెయ్యి, సాయం చెయ్యి.
బాగున్నాయమ్మా. ఫ్యాన్ కొట్టండి అమ్మా. ఎవరు ఫ్యాన్ అంటే?
పెన్షన్ పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ ఎవరు ఇస్తారు?
పెన్షన్ ఇంటికాడికి వస్తా ఉందా?
జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు. కేరళ మళ్ళా నీకు పెన్షన్ రావాలంటే ఫ్యాన్ గుర్తుకేయాల.
అమ్మా,
నమస్కారం అమ్మా.
అఖిల్ అఖిల్
ఎమ్మెల్యే సార్ వచ్చాడు చూడు.
ఫ్యాన్ కొట్టండి అమ్మా.
ఎమ్మెల్యే సార్ వచ్చాడు, ఫ్యాన్ గుర్తుకేయాల.
ఏమ్మా, ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా ఇంట్లో? నాలుగు. పొద్దున్నే వేసేలా. ఎప్పుడు వేయాల్సిందే తెలుసా?
పెన్షన్ వస్తుంది కదా,
వచ్చే నెల పదమూడవ తేదీ ఫ్యాన్ గుర్తుకు పొద్దున్నే ఓటేయండి.
పెన్షన్ వస్తుందమ్మా.
నా పరిస్థితి బాగాలేదు.
ఫ్యాన్ ఓటేయండి అమ్మా.
మా మర్చిపోకుండా ఫ్యాన్ గుర్తుకు వేయాల.
మీరు ముందర ఉండండి స్వామి. బాగున్నారమ్మా? టిఫిన్ చేస్తుందమ్మా? టిఫిన్ చేసినా లేదమ్మా? ఎవరో చెప్పారు కదమ్మా నాకు, నువ్వు టిఫిన్ పెడతావు నీడా. ఫ్యాన్ కోటేమ్మా చాలు, అదే నువ్వు పెట్టే టిఫిన్ నాకు.
ఫ్యాన్కి వేయాల.
జగనన్న కోటేలా
పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా?
పెన్షన్ పెన్షన్ వస్తుంది కదా.
జగన్ సార్ ఇస్తాడు అది. ఫ్యాన్కి వేయాలమ్మా.
సరే క్లాస్ సరే క్లాస్ నా జగన్ జగన్
చిన్న ఎస్ఎంఎస్ సాంగ్ చేసుకొని
జగనన్న, మీరు ఆయన రుణం తీసుకోండి అమ్మా.
మా తల్లి ఫ్యాన్కి వేయాలమ్మా.
పెన్షన్ వస్తా ఉందా?
ముఖ్యమంత్రి ఇలాంటి నాయకుడు లేడు మా దేశంలోనే. ఏమ్మా ఫ్యాన్ కోటేయండి అమ్మా.
మర్చిపోకుండా వేయాలమ్మా ఫ్యాన్ గుర్తు.
యాత్ర చేసి గెలిసెర యుద్ధం సీమ పౌరుషం పక్కన పెట్టిండుర కోసం జెండలు మీ ఎజెండా జనగుండల గుడి అసలొచ్చబోడు ఎవడికి మెడలు ఆయన.